Rajannasiricilla జిల్లా రుద్రంగి కేరళ ఇంగ్లీష్ హై స్కూల్ 27వ వార్షికోత్సవ వేడుకలు సోమవారం నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులలో విద్యార్థి దశ చాలా ముఖ్యమైందని, స్కూల్లో టీచర్లు చెప్పేది, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పేది క్రమశిక్షణతో విని చదివినట్టయితే భవిష్యత్తు బాగుంటుందని అన్నారు. మొబైల్ ఫోన్లకు, చెడు అలవాట్లకు విద్యార్థులు దూరంగా ఉంటూ చదువుపై శ్రద్ధ వహించాలని సూచించారు. గత 27 సంవత్సరాలుగా ఎంతోమంది విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందిస్తున్న కేరళ స్కూల్ యాజమాన్యానికి, ఉపాధ్యాయ బృందానికి వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. రుద్రంగి హై స్కూల్లో చదివిన జ్ఞాపకాలను విద్యార్థులతో పంచుకున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఇక అనంతరం 10వ తరగతి విద్యార్థులు రానున్న పరీక్షల్లో బాగా చదివి మంచి ఉత్తీర్ణత సాధించి గ్రామానికి, స్కూల్కి మంచి గుర్తింపు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో school chairman Babu Nambiar, principal Latika, మాజీ sarpanch Tarre Prabhalatha Manohar, union bank manager Bhanu తదితరులు పాల్గొన్నారు.
Give a big round of applause.
గౌరవనీయులు ప్రభుత్వ విప్ మరియు శాసనసభ్యులు ఆర్ శ్రీనివాస్ అన్నకి అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Express my gratitude towards considering me in with MLA is a very busiest person, and at the same time he has find out a little bit of time to share with us with our growth. In the year of 1997, once I have started, after the 3 years of completion, our MLA was then ZPTC, first ZPTC of Rudrangi, and he came to inaugurate the first cultural programs in our Kerala English High School. By the time we were starting with about a handful of, about 100 of children, and then from there we have developed, and our beloved Adi Srinivasa Garu is also able to stand here as an MLA by the God's grace and you people's grace. So thankful. First of all, I would like to extend my wholehearted gratitude towards our MLA Garu.
Thank you, sir. Thank you for coming here and share with us. Then
1997లో Kerala స్కూల్ను ప్రారంభం చేసినప్పటి ఆలోచన కూడా బాబు గారు చెప్తున్నప్పుడు ఆ రోజు కూడా ఈ గ్రామంలో పుట్టి పెరిగిన వాడిగా, జిల్లా పరిషత్ సభ్యుడిగా ఆనాడు కూడా ఈ స్కూల్ సంబంధించిన వార్షికోత్సవంలో పాల్గొని ఆ రోజు కూడా అనేక సూచనలు సలహాలు ఇస్తున్న వాడిగా ఈరోజు మళ్ళీ శాసనసభ్యుడిగా ఎంపికైన తర్వాత ఈ మోడల్ స్కూల్, ఈ కేరళ స్కూల్ సంబంధించినటువంటి వార్షికోత్సవంలో మరి వారు రమ్మని ఆహ్వానించడం, ఈ క్రమంలో మీ మధ్యలోకి రావడం, అప్పటికి ఇప్పటికీ కేరళ స్కూల్ దినదినాభివృద్ధి చెందుతూ రుద్రంగి మండల కేంద్రంతో పాటు పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి అనేక మందికి విద్యా బుద్ధులు నేర్పి వారిని వారి దైనందిన జీవితంలో ఉన్నత స్థానంలో తీసుకుపోవడానికి కోసం కృషి జరిపినటువంటి కేరళ మోడల్ స్కూల్ యాజమాన్యానికి సందర్భంగా అభినందనలు అందజేస్తూ, చిన్నారులందరూ కూడా చక్కగా మీరు విద్యలో రాణించి ముందుకు పోవడానికి కోసం మీ తల్లిదండ్రులు మీరు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా చక్కగా స్కూల్లో చెప్పినటువంటి ఉపాధ్యాయులు చెప్పినటువంటిది చక్కగా నేర్చుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత మీ అందరూ కూడా నోట్స్ రూపంలో తిరిగి మరి టీచర్స్ అప్పచెప్పడంలో క్రమశిక్షణతో ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా విద్యార్థులకు తెలియజేస్తూ.